హలో అండి, నిన్న పైపులు కొట్టి బెజ్జాలేసి పైపులు కొట్టానని మీకు చూపించాను కదా. మొత్తం ఇది ఓపెన్ వైరింగ్ చేస్తున్నాను. ఇంతకుముందు వైరింగ్ లేదు, దీనికి ఓపెన్ వైరింగ్ చేస్తున్నానని చెప్పి నిన్న హోల్స్ పెట్టుకొని పైప్ లైన్ మొత్తం చేసుకున్నానని చెప్పాను కదా. పైప్ ఫిట్టింగ్స్ అయితే చేసుకున్నానని చెప్పా కదా. ఇప్పుడు ఇక్కడైతే వైరింగ్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, నిన్న అలాగా పైప్స్ మొత్తం నిన్న కొట్టేశాను, పైపులు కొడతాం అయిపోయిందని మీకు చూపించాను కదా. ఈ రోజైతే ఇక్కడ వైరింగ్ అయితే చేస్తున్నాను. వైరింగ్ మొత్తం చేసిన తర్వాత ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. పొద్దున మీకు చెప్పినట్లుగానే మొత్తం నిన్న పైపులు లాగిన దాంట్లో మొత్తం కంప్లీట్గా వైరింగ్ అయితే అయిపోయింది. వైరింగ్ ఎలా చేసా ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, బయట నుంచి అయితే ఇలా కనెక్షన్ అయితే తీసుకొని ఇక్కడ డీబీ బాక్స్ వేసాను. డీబీ బాక్స్ వేసి వైర్లు మొత్తం ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి బయటకి అయితే వెళ్ళింది. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను, బయట లైట్కి ఒక పాయింట్ ఇచ్చాను. ఇక ఇది ఫ్యాన్కి ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ అనమాట. ఇక ఇది ఇలా తీసుకెళ్ళిపోయి అక్కడ టీవీ కబోర్డ్లోకి స్విచ్ బోర్డ్లోకి సిస్టానికి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా పైపు లాకి బోర్డు బిగించాలి. ప్రజెంట్ అయితే నిన్న పైపులు కొట్టిన వాటిలో మొత్తం కంప్లీట్గా వైరింగ్ అయితే చేసేసాను. చేసి ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. బయట కూడా ఇదిగోండి, బయట ఒక లైట్ ఇచ్చి బయట ఒక స్విచ్ బోర్డు ఒకటి ఇచ్చాను. లోపల ఇంకో వైపు ఉందో అది చూపిస్తాను. ఇదో గది అండి. ఈ గదిలో ఈ పైప్ అయితే అలాగే ఉంచామన్నారు. ఇక్కడ ఏసీ కనెక్షన్ బాక్స్ అయితే పెట్టాను. ఈ పైపుని ఇలా తీసుకొచ్చేసి మెయిన్స్ బయట నుంచి అలా వచ్చినాయి. ఇక్కడ ట్యూబ్ లైట్ కానీ బెడ్ లైట్ కానీ ఒక పాయింట్ అనేది ఇచ్చాను. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను. ఇక ఆ పైకి ఫ్యాన్కి పైప్ పెట్టి కనెక్షన్ ఇవ్వాలి. తర్వాత ఈ రూమ్లోకి ఒక స్విచ్ బోర్డు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ లైట్లకి ఫ్యాన్లకి మాత్రమే ఇక్కడ ఇచ్చాను. ఇక ఏసీకి అయితే ఇక్కడే వచ్చేసింది అనమాట. ఇది ఈ రూమ్లోకి వర్క్ అండి ఇది. తర్వాత వచ్చేసి ఇది ఇంకొక రూమ్ అనమాట. ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి ఇచ్చాను, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను. రేపొద్దున వీటికి హాలర్స్, ట్యూబ్ లైట్లు అన్నీ వేసి స్విచ్ బోర్డులు కూడా మొత్తం వేయాలి. వేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక పాయింట్ అండి. ఇక్కడ ట్యూబ్ లైట్ అనేది వస్తుంది, ఇక్కడ హాలర్ వస్తుంది. దీనికి దీనికి సంబంధించిన స్విచ్ బోర్డు ఇది. అట్లాగే ఈ లోపల వంటగది అనమాట. ఇప్పుడు లోపలైతే చీకటిగా ఉంది, లైట్లు లేదు.
ఇదిగోండి, ఇది వంటగదిలో మిక్సీకి గ్రైండర్కి పెట్టుకునే దానికి స్విచ్ బోర్డ్ అయితే ఇలా తీసుకురావడం అయితే జరిగింది. ఇట్లా తీసుకొచ్చి ఇక్కడ ట్యూబ్లైట్ పాయింట్ అయితే ఒకటి ఇచ్చానన్నమాట. ఇక్కడ ట్యూబ్లైట్ పాయింట్ ఒకటి ఇచ్చాను. ఈ మెయిన్ ఈ ట్యూబ్లైట్ కూడా స్విచ్ ఇక్కడే ఉండిద్ది. అంటే ఇక్కడ స్విచ్ చేసుకొని వంటగదిలోకి వెళ్తానికైతే లోపల ట్యూబ్లైట్ కనెక్షన్ కూడా ఇక్కడే ఇచ్చేసాను. లోపల ఎలాగో మిక్సీకి గ్రైండర్కి ప్లగ్ బాక్స్ అనేది లోపల అక్కడ ఇచ్చాను కదా. ఇక ఈ ట్యూబ్లైట్ అనేది వేసుకొని లోపలికి వెళ్తానికి, స్విచ్ చేసుకొని లోపలికి వెళ్తానికి స్విచ్ బయట ఇవ్వటమే జరిగింది. ఇక్కడ లైట్కి ఇక్కడ లైట్కి స్విచ్ ఇక్కడే ఇచ్చేసాను అనమాట. ఇక మెయిన్స్ని ఇలా తీసుకెళ్ళిపోయాను. ఏసీ వైరింగ్ కానీ మెయిన్స్ కానీ మొత్తం ఇలా తీసుకెళ్ళిపోయి ఇదిగోండి ఇక్కడ డీబీ బాక్స్ ఇవ్వడం అయితే జరిగింది. కొంచెం వైర్లన్నీ చిందరవందరంగా ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి కరెంటు వైరింగ్ లేక వైర్లు టెంపరీగా లాక్కున్నారు కదా, దానివల్ల కొంచెం చిందరవందరంగా ఉంది. ఈ కనెక్షన్ అన్ని ఇచ్చేసిన తర్వాత అయితే మొత్తం వైరింగ్ అంతా తీసేస్తాను. ఇక డీబీ బాక్స్ ఇవ్వటం అయితే జరిగింది మెయిన్స్కి. ఇక దీన్ని ఇలా తీసుకొని వెళ్ళిపోయి ఇక బయట మీటర్ అయితే ఉందన్నమాట. ఆ మీటర్ దగ్గరికి అయితే మెయిన్స్ వెళ్ళిపోయినాయి. దీన్ని ఇలా తీసుకొచ్చేసి ఇట్లా ఇవ్వటం అయితే జరిగింది. ఈ ఈ పాత బోర్డులో ఇవన్నీ పాత బోర్డులు అండి. ఈ పాత బోర్డులు మొత్తం తీసేస్తాను. వాళ్ళకి వైరింగ్ లేక ఇలా టెంపరీగా ఇలా కనెక్షన్ అయితే ఇచ్చుకున్నారు. ఈ వైరింగ్ అయితే పీకేయటం జరుగుతుంది. మొత్తం కొత్త వైరింగ్లోకి కరెంట్ వచ్చిన తర్వాత అయితే మొత్తం కరెంటు వైరింగ్ కూడా చేయటం అయిపోయింది. ఇక తర్వాత వచ్చేసి రేపొద్దున స్విచ్ బోర్డులు వేసి ట్యూబ్ లైట్లు హాలర్స్ వేసి కరెంటు వీలైతే వదిలి మీకు చూపిస్తానండి. స్విచ్ బోర్డులు కూడా ట్యూబ్ లైట్లు హాలర్స్ వేసిన తర్వాత కూడా మీకు నేను మీకు ఎలా ఉందనైతే నేను మీకు చూపిస్తాను. చూశారు కదండి, మొత్తం వైరింగ్కి పైపింగ్ అంతా కొట్టుకున్న తర్వాత మొత్తం వైరింగ్ అంతా చేసిన తర్వాత అయితే ఇట్లా ఉంది. ఇంకా ఫినిషింగ్ వర్క్ చేయాలి. రేపొద్దున అయితే స్విచ్ బోర్డులు వేసి మెయిన్ బాక్సులు బిగించేసి ట్యూబ్ లైట్లు హాలోస్ అవి బిగించేసి వీలైతే కరెంటు కూడా ఇస్తాను కుదిరితే, లేదంటే అది ఎల్లుండి చేయాల్సి వస్తుంది. ఇది మొత్తం వైరింగ్ అంతా వచ్చేసిన తర్వాత కూడా కరెంటు వదిలిన తర్వాత కూడా స్విచ్ బోర్డులు వేసిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తానండి. బయట మెయిన్స్ అయితే ఈ రకంగా అయితే వెళ్ళింది. ఇటో పక్క మీటర్ ఒకటి ఉంది, ఈ పక్క ఒకటి మీటర్ ఒకటి ఉంది. ఆ మీటర్కి సపరేట్గా లైను తీసుకొచ్చి ఈ హాల్కి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది.
రేపు బోర్డులు కంప్లీట్గా వేసిన తర్వాత వీలైతే కరెంటు ఇస్తానని చెప్పారు కదా, కరెంటు కనుక ఇస్తే కొత్త వైరింగు కరెంటు అయితే వచ్చేసిద్ది అనమాట. ఇక ఈ పాత వైరింగ్ అనేది రేపు కుదిరితే రేపు కానీ ఎల్లుండి కానీ తీయాల్సి వస్తుంది. ప్రజెంట్ అయితే రేపు అయితే ట్యూబ్ లైట్లు, హాలోస్, స్విచ్ బోర్డులు, మెయిన్ బోర్డు కూడా బిగించేస్తాను. తర్వాత రోజు మొత్తం పని ఫైనల్ అయితే మొత్తం మీకు వచ్చేస్తుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.